అందరికీ నమస్తే అండి. Welcome to Lalitha's world. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి. ఎవరైతే ఈరోజు స్కందోత్పత్తి చదువుతారో లేదా వింటారో వారి పిల్లలు ఆపదల నుంచి రక్షింపబడుతారు. రామాయణాంతర్గత స్కందోత్పత్తి. శరణు శరణు శరవణ భవ. 6 ముఖాలు 12 చేతులు కలిగి నెమలి వాహనారూఢుడై దివ్య తేజస్సుతో వెలుగొందే శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు జన్మించిన పవిత్ర పర్వదినం సుబ్రహ్మణ్య షష్ఠి. ప్రతి సంవత్సరము మార్గశిర మాసంలో శుక్లపక్ష షష్ఠి రోజు సుబ్రహ్మణ్య షష్ఠి పండుగను జరుపుకోవడం మన సాంప్రదాయం. దీనికే సుబ్బరాయ షష్ఠి, కుమార షష్ఠి, స్కంద షష్ఠి, కార్తికేయ షష్ఠి అనే పేర్లు కూడా ఉన్నాయి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి శివపార్వతుల గారాల పుత్రుడు. ఆయన అవతార లక్ష్యము దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ. పూర్వము తారకాసురుడు అనే అసురుడు బలగర్వితుడై సకల లోకవాసులను హింసిస్తుండడంతో దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటారు. శివుడు తపస్సులో ఉన్నాడు. తపస్సు మాని పార్వతీదేవిని వివాహం చేసుకునేలా చేస్తే వారికి జన్మించే కుమారుడే తారకాసురుణ్ణి అంతమొందిస్తాడు అని బ్రహ్మదేవుడు సలహా ఇస్తాడు. శివపార్వతులను కలపడం కోసం దేవతలు మన్మధుణ్ణి ప్రయోగించారు. శివుని మనసులో కోరికను కలిగించేందుకు మన్మధుడు బాణం వేస్తాడు. శివుడు తన మూడో నేత్రం తెరచి మన్మధుణ్ణి దహించి వేస్తాడు. తారకుణ్ణి అంతమొందించాల్సిన అవసరాన్ని గుర్తించిన శివుడు తనకు పరిచర్యలు చేస్తున్న పార్వతీదేవిని వివాహం చేసుకుంటాడు. వారిద్దరూ శృంగారంలో తేలియాడుతున్న సమయంలో శివుని రేతస్సు పతనమై భూమిపై పడుతుంది. భూమి దానిని భరించలేక అగ్నిలో పడవేస్తుంది. అగ్ని కూడా దానిని భరించలేక గంగలో వదులుతాడు. గంగా తన తీరంలోని శరవణంనకు తోసివేస్తుంది. అక్కడ సుబ్రహ్మణ్య స్వామి జన్మిస్తాడు. అందుకని స్వామికి శరవణభవుడు అనే పేరు వచ్చింది. అంతేకాకుండా గంగానదిలో పడిన ఆ తేజస్సు 6 భాగాలవుతుంది. ఆ 6 భాగాలు అలల తాకిడికి ఏకమై 6 ముఖాలు 12 చేతులతో శ్రీ సుబ్రహ్మణ్య స్వామిగా ఆవిర్భవిస్తాడు. అందువల్లనే ఆయనకు షణ్ముఖుడని పేరు వచ్చింది. ఈ విధంగా ఆవిర్భవించిన సుబ్రహ్మణ్య స్వామిని పెంచేందుకు శ్రీ మహావిష్ణువు 6 కృత్తికలను నియమిస్తాడు. వారు ఆ బాలుణ్ణి పెంచి పెద్ద చేస్తారు. 6 కృత్తికలు పెంచడం వల్ల స్వామికి కార్తికేయుడు అనే పేరు కూడా వచ్చింది. ఆ తర్వాత స్వామి శివపార్వతుల వద్దకు చేరగా దేవతలు ఆయనకు దేవసేనాధిపత్యం ఇస్తారు. తర్వాత తారకాసురునిపై దండెత్తి ఆ తారకాసురుణ్ణి అంతమొందించి దేవతలను ప్రజలను కాపాడుతాడు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వాహనము నెమలి కాగా ధ్వజము కోడి.
తారకాసురుని సోదరుడైన శూరపద్ముడు దేవతలను ఇబ్బందులు పెడుతుండడంతో సుబ్రహ్మణ్య స్వామి శూరపద్మునిపై దండెత్తి యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో ఆరవ రోజు శూరపద్ముడు పక్షి రూపము ధరించి తలపడతాడు. సుబ్రహ్మణ్య స్వామి శూలాయుధం ప్రయోగించడంతో ఆ పక్షి రెండు ముక్కలవుతుంది. ఆ రెండింటిలో ఒకటి నెమలి కాగా మరొకటి కోడిపుంజుగా మారి స్వామిని శరణు కోరడంతో ఆయన నెమలిని వాహనంగా, కోడిని ధ్వజంగా చేసుకున్నట్లు పురాణాలు చెబుతున్నాయి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి ఇద్దరు దేవేరులు, శ్రీవల్లీదేవి, శ్రీ దేవసేన. తారకాసురుణ్ణి అంతమొందించిన తర్వాత దేవేంద్రుడు తన కుమార్తె అయిన దేవసేనను సుబ్రహ్మణ్య స్వామికి ఇచ్చి వివాహం చేస్తాడు. తిరుత్తని ప్రాంత పాలకుడైన నందిరాజు కుమార్తె అయిన వల్లీదేవిని సుబ్రహ్మణ్య స్వామి వేటగాడి రూపంలో వెళ్ళి వివాహం చేసుకున్నట్లు పురాణ కథనాలు చెబుతున్నాయి. ఈ రోజున అంటే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున శరవణ భవ అనే 6 అక్షరాల నామమంత్రాన్ని పఠించినా జపించినా మంచి ఫలితాలను ఇస్తాయి. సుబ్రహ్మణ్య స్వామి గురించి తెలుసుకుని సుబ్రహ్మణ్య షష్ఠిని జరుపుకోవడం వలన విజ్ఞానాభివృద్ధి, వంశాభివృద్ధి, బుద్ధి సమృద్ధి కలుగుతాయి. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. పవిత్రమైన ఈ కథను చదివినా విన్నా ధన్యులగుదురు. కుమారస్వామిపై భక్తిగల మానవుడు ఈ లోకమున దీర్ఘాయుష్మంతుడై పుత్ర పౌత్రులతో వర్ధిల్లును. తుదకు స్కంద సాలోక్య ఫలమును కూడా పొందును. కావున ప్రతి ఒక్కరూ ఈ రోజున ఈ స్కందోత్పత్తిని చదివినా విన్నా వారి యొక్క పిల్లలను ఆ భగవంతుడైన సుబ్రహ్మణ్య స్వామి ఆపదల నుంచి రక్షింపబడతారు అని పురాణ కథనాలు చెబుతున్నాయి. నా ఉచ్చారణలో ఏమైనా తప్పులుంటే క్షమించగలరు. మరొక్క మంచి వీడియోతో మీ ముందుంటాను. అందాక సెలవా మరి. ధన్యవాదములు.